Hi friends, welcome back to my channel Hidden Talks. Friends, ఈ వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను పెట్టిన థంబ్నైల్ని చూసి అయితే ఈ వీడియో ఓపెన్ చేశారు అని అయితే నేను అనుకుంటున్నాను. నిజంగానే ఫ్రెండ్స్, నాకు పెళ్ళై 4 నెలలు అవుతుంది. అండ్ ఈ 4 నెలల్లో నేను 4 గ్రాములు కొనటానికి సరిపడా మనీని అయితే ఇలా దాచుకున్నాను. అది ఎలా దాచుకున్నానో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. నా పెళ్లి టైంలో అయితే నా హస్బెండ్ నాకు 1,50,000 ఇచ్చాడండి. ఆ 1,50,000లో నేనైతే 1,00,000 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టుకున్నాను. అంటే ఇంకా పెళ్లి కూతురికి కావాల్సినవి ప్రతి ఒక్క ఐటెం కూడా ఆ 1,00,000 రూపాయలు వచ్చేలానే చూసుకున్నాను.
మరీ
ఎక్కువ హడావిడికి అయితే పోకుండా ఆ 1,00,000 రూపాయలలోనే నేను పట్టు చీరలు, నగలు, హాఫ్ శారీస్, డ్రెస్సులు ఇంకా అన్నీ ఉంటాయి కదండి, మీకు తెలిసే ఉంటాయి పెళ్లి కూతురికి కావాల్సినవి అన్నీ ఏమొస్తాయో అవన్నీ అయితే నేను పెద్ద హడావిడికి అయితే పోలేదు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే ఇలా అన్నారు, అసలు ఏమొస్తాయి 1,00,000 రూపాయలే ఖర్చు పెడుతున్నావు అని అయితే అన్నారు. నేను వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా, అసలు నాకు ఎవరు నాకు పెట్టరు, నా దగ్గర ఉన్న మనీతోనే నేను కొనాలి అనుకున్నా కాబట్టి నా లిమిట్లో నేను కొనుక్కున్నాను. సో అలా 1,50,000లో నేనైతే 1,00,000 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి మిగతా 50,000 అయితే దాచుకున్నాను. ఇంకా మిగతా 50,000లో ఒక 30,000 అయితే నా హస్బెండ్కి నాకు మ్యూచువల్గా ఒక ఫ్రెండ్ ఉంటాడండి. ఆ ఫ్రెండ్కి అయితే నేను ఒక 30,000 ఇచ్చాను, తనకి అవసరం ఉంది అంటే.
ఇక
30,000 పోను, ఇంకా నా దగ్గర ఒక 20,000 అయితే ఉంటాయి కదా. ఆ 20,000లో ఒక 5,000 అయితే ఆ పెళ్ళి హడావిడిలో ఎలానో ఖర్చు అయిపోయాయి ఫ్రెండ్స్. అంటే ఎలా అయ్యాయో నాకు అయితే అర్థం కావట్లేదు. అంటే వెళ్ళినప్పుడు వచ్చేప్పుడు అదేంటో అసలు నాకు తెలియకుండానే 5,000 ఖర్చు అయిపోయాయి. అంటే ఎలా స్టిచ్చింగ్ దగ్గర ఎక్కడో అయితే నేను కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేశాను. అది ఎక్కడ పే చేశానని ఎంత ట్రై చేసినా కూడా నాకైతే అర్థం కాలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఆ 20లో ఒక 5,000 తీసేస్తే ఇంకా ఒక 15,000 అయితే ఉంటాయి కదా.
ఈ 15
ఆ 15,000ని నేనైతే చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. ఈవెన్ నా హస్బెండ్కి కూడా తెలియకుండా అయితే దాచుకున్నాను. మా హస్బెండ్ అయితే పాపం అడగను కూడా అడగలేదు, ఎంత ఖర్చు పెట్టావు, ఎంత అయినాయి అని ఇలా ఏమీ అడగలేదు. ఇంకా తను అడగకపోయినా నేనే చెప్పాను, 1,50,000 అయితే అయిపోయాయి అని అయితే చెప్పాను. ఇంకా సర్లే అన్నాడు, ఖర్చు పెట్టుకోవడానికే కదా ఇచ్చింది, పర్లేదు అని అన్నాడు. ఇంకా నేను ఆ 15,000 అయితే చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. ఇప్పుడు ఆ 15,000 అలా పక్కన పెడితే ఇప్పుడు 4 మంత్స్ అయింది కదా ఇలా మాకు మ్యారేజ్ అయ్యి. అప్పటి నుంచి నేను ఎంత మనీ నెల నెల అయితే కొంచెం అమౌంట్ సేవ్ చేసుకుంటూ వచ్చాను. ఒక నెల 5,000, ఇంకో నెల 5,000, ఇంకో నెల 3,000, ఇంకో నెల 2,000 అలా అయితే సేవ్ చేసుకుంటూ వచ్చాను. ఇలా మొత్తం సేవ్ చేసుకుంటూ వస్తే నా దగ్గర ప్రజెంట్ అయితే ఒక 28,000 వరకు అయ్యాయి. అంటే సేవ్ చేసిన వాటిల్లో అప్పుడప్పుడు కొంచెం అమౌంట్ని అయితే తీసానండి.
అలా
కొంచెం అమౌంట్ తీసిన తర్వాత కూడా ఈ 4 నెలలలో నాకు అయితే నేను అయితే మా హస్బెండ్కి తెలియకుండా ఒక 15,000 అండ్ ఒక 13,000 అయితే తనకు తెలిసేలాగానే కొంచెం అమౌంట్ని అయితే మిగిలించుకున్నాము. అంటే ఖర్చులు ఉన్నా కూడా ఇప్పుడు అవి అవసరం లేదు అన్నట్టుగా అయితే సేవింగ్స్ మొదలు పెట్టాలని అనుకోని ఇద్దరం కూడా ఒక 5,000, 4,000, 3,000 అలా ఉన్నప్పుడల్లా ఇంత ఇంత అమౌంట్ అయితే దాచుకున్నాను. ఈ 4 నెలలు అయితే నేను ఒక 13,000 అయితే దాచాను. ఆ 13,000 అండ్ నేను దాచుకున్న 15,000 మొత్తం కలిపితే 28,000 అవుతాయి కదండి. సో ఇప్పుడు 28,000కి ఒక 4 గ్రాముల బంగారం అయితే కొనాలని ఫిక్స్ అయ్యాను. ఇలా కొనాలనుకుంటున్నాను అని నా హస్బెండ్తో డిస్కస్ చేస్తే తనైతే చాలా ఆలోచించాడు. అవునా, ప్రాఫిట్ ఉంటుందా, మనం మళ్ళీ రిటర్న్ చేసేటప్పుడు అమౌంట్ తగ్గిస్తారేమో అని చాలా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అయితే అడిగాడు. ఇంకా నేనైతే అన్నీ క్లియర్ చేశాను, సరే అన్నాడు. ఇప్పుడు 22 క్యారెట్స్ తీసుకుంటే మాత్రం మనకు మేకింగ్ ఛార్జెస్ అని అండ్ రిటర్న్ ఇచ్చేప్పుడు తరుగులు అని ఇవన్నీ పోతాయి. అలా కాకుండా మనం 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే మాత్రము మేకింగ్ ఛార్జెస్ ఉంటాయా ఉండవా అని అయితే నాకు అందుకని నేను నా హస్బెండ్ని అయితే తీసుకొని ఏదో ఒక గోల్డ్ షాప్కి అయితే వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ క్లియర్గా కనుక్కోవాలి అని అయితే అనుకున్నాను.
అయితే నాకు కూడా తెలీదు.
అందుకు నా హస్బెండ్ కూడా ఓకే చెప్పాడు. సో ఇలా అయితే నేను మనీని సేవ్ చేశానండి. అసలు ఇందులో చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటి అంటే, పెళ్లి ఖర్చులకు ఇచ్చిన 1,50,000లో నేను ఒక 15,000 దాచుకున్నానని చెప్పాను. ఆ మనీని నేను నా హస్బెండ్కి చూపిస్తే ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
కదా!
అసలు లేడీస్ ఇలా కూడా దాచుకుంటారా, 1,50,000 ఇస్తే ఇంకా మనీ సరిపోలేదు, ఇంకో 50,000 కావాలి అని అడుగుతావేమో అని అయితే నేను అనుకున్నాను. కానీ నువ్వు అలా అడగకుండా 30,000 ఏమో మన ఫ్రెండ్కి ఇచ్చావు అండ్ ఒక 20,000 ఇలా సేవ్ చేశాను అని చెప్తున్నావు, అసలు 1 ల్యాక్లోనే ఏమొచ్చాయి నీకు అని అయితే నన్ను తిట్టారండి. అంటే పెళ్ళి అనేది మళ్ళీ మళ్ళీ చేసుకోం కదా, సో ఫైనల్గా అన్నీ మంచివే కొనుక్కోవచ్చు కదా అని అయితే ఆ యాంగిల్లో అయితే అన్నారు. నేనేదో దాచాను అని అయితే కాదు, 50,000 కూడా పెట్టి ఉంటే ఇంకా మంచివి వచ్చేవి కదా నీకు అని అయితే అలా అన్నారు.
ఆ 50
ఇంకా ఫైనల్గా అయితే నేను చెప్పాను 1 ల్యాక్ సరిపోయింది, అన్నీ మంచివే వచ్చినాయి కదా, మన కాస్ట్యూమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి కదా, మన అంటే నావి ఒక్కదాన్ని మాత్రమే బాగానే ఉన్నాయి కదా అని చెప్తే ఓకే బాగానే ఉన్నాయిలే అన్నాడు. ఇంకా ఫైనల్గా ఇలా అయితే దాచాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్టింగ్లోనే మనము ఇలా ప్లాన్ చేసుకొని దాచుకోలేదనుకోండి, మనకు రేపటి రోజు ఎవ్వరు ఏమీ పెట్టరు, అమ్మ పెట్టదు, అత్త పెట్టదు. సో ఉన్న మనీలోనే మనం జల్సాలు చేయకుండా, ఆ మనీని వేస్ట్ చేయకుండా, వేస్ట్ మీన్స్ అంటే అనవసరమైన ఖర్చులు ఉంటాయి కదా, అలాంటివి ఏమీ చేయకుండా నేనైతే ఈ 4 నెలల్లో ఇంత మనీని అయితే సేవ్ చేసుకున్నాను.
మీలో కొందరికైతే
కొందరికైతే నా సేవింగ్ ప్రాసెస్ నచ్చకపోవచ్చు. అంటే ఎలా అంటే పెళ్ళైన కొత్తలోనే ఎలాంటి ఎంజాయ్మెంట్ లేకుండా, అసలు ఇలా మనీ ఖర్చు పెట్టకుండా దాచుకుంటే లైఫ్లో ఏం ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఏం థ్రిల్ ఉంటుంది ఇలా అని అయితే మీరు అనుకోవచ్చు.
బట్
నేను మాత్రం అలా కాదండి. నేను అయితే నా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేశాను ఈ మనీ విషయంలోనే. అసలు ఎవరి సపోర్ట్ లేకుండా, ఏమీ లేకుండా, అసలు బాబోయ్ నా లైఫ్ నా ఎనిమీస్ కూడా రాకూడదు అని అయితే నేను అనుకుంటాను.
నా
పుట్టింట్లో అయితే వాళ్ళ దగ్గర మనీ, బంగారం ఇలా ఎన్ని ఉన్నా కూడా నాకైతే పెట్టరు. ఇంకా సరేలే అని అత్తగారు ఏమైనా పెడతారు అంటే వాళ్ళ దగ్గర నాకు పెట్టడానికి అయితే ఉండవు. సో ఇలా నేనైతే చాలా విషయాలలో చాలా మంది దగ్గర చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి మనీ విషయంలో అయినా గోల్డ్ విషయంలో అయినా ఇలా చాలా ఇబ్బందులు అయితే పడినాను. సో అలాంటి ఇబ్బందులు ఇప్పటి నుండి నేను పడకూడదు అని అయితే ఇలా సేవింగ్స్ అయితే మొదలు పెట్టాను. I hope మీరైతే అర్థం చేసుకుంటారు అనుకుంటాను. అంటే మరి ఏమి లేకున్నా అయినా బతకొచ్చు, అలా ఎక్కువ ఉన్నా బతకొచ్చు. ఇలా మధ్యలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, బాబోయ్ వీళ్ళ జీవితాలైతే, వీళ్ళు అంటే అందులో నేనే మెయిన్ అనుకుంటా. మన మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాలైతే బాబోయ్ వర్ణనారహితం అండి. అలా బతకలేరు, అలా సావలేరు. ఇలా ఉంటాయి పరిస్థితులు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందో తెలియదు, ఎప్పుడు బాబోయ్ లేని పోని తలనొప్పులన్నీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకే ఉంటాయి. మీరేమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా నేను చెప్పేవి? మీరు అనుకోవచ్చు నిన్న కాక మొన్న పెళ్ళయ్యి ఈ పిల్ల ఏంటి ఇలా మాట్లాడుతుంది అని. ఎవరికి ఒట్టిగానే మాటలు రావండి. వాళ్ళు అనుభవించిన లైఫ్ని, వాళ్ళు ఫేస్ చేసిన సిచ్యుయేషన్ని, వాళ్ళు ఫేస్ చేసిన ఇన్సల్ట్ని, ఇవన్నిటిని బట్టే మన మాటలు, మన బిహేవియరు, మన సేవింగ్స్ ఇవన్నీ ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ నేను కొంచెం మనీని అయితే సేవ్ చేసుకున్నాను, ఒక 4 గ్రాములకు సరిపడా. ఇప్పుడు అయితే నేను నెట్లో చూసాను 7000కి చేంజ్ ఉంది అంటున్నారు ఒక గ్రామ్ వచ్చేసి. సో 4 గ్రాముల బంగారం అంటే 4,28,000. నా దగ్గర ఎగ్జాక్ట్గా అంతే ఉన్నాయి. ఇంకా చేంజ్ ఏమన్నా ఎక్స్ట్రా 1000 కానీ 2000 కానీ పడితే, లేదా అంతకన్నా ఎక్కువ పడితే నేనైతే నా హస్బెండ్ని అడిగి ఇప్పించుకుందాం అనుకుంటున్నాను. తను కూడా సరే చూద్దాంలే, ఇస్తానులే తక్కువ పడితే అని అయితే అన్నాడు. సో ఈ విధంగా అయితే నేను సేవ్ చేసుకున్నానండి మనీని. అలాగే నేను నా పెళ్ళికి కొనుక్కున్న పట్టీలు అయితే ఉన్నాయి. ఆ పట్టీలు అయితే బేసిక్గా నాకు ఫస్ట్ నుండి కూడా పట్టీలు అంత ఇష్టం ఉండవు. ఎందుకు రీజన్ అంటే నా కాళ్ళు చాలా పెద్దగా ఉంటాయి, మగాళ్ళకున్న లాంటి కాళ్ళు ఉంటాయి అని చిన్నప్పటి నుంచి నన్ను అందరూ అంటూ ఉంటారు. సో ఎప్పుడో చిన్నప్పుడు పట్టీలు అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే నేను మొన్న పెళ్ళికి మాత్రమే ఈ పట్టీలు కొనుక్కున్నాను. అవి కూడా నాకేం ఇష్టం లేదు, కానీ ఖచ్చితంగా ఉండాలి అని అంటే కొనుక్కోవాల్సి వచ్చింది తప్పని పరిస్థితులలో. ఈ పట్టీలు అయితే నాకు ఒక 4900 ఏమో పడ్డాయి ఫ్రెండ్స్. 4900 ఇంకా అరౌండ్ 5000 అయితే పడ్డాయి ఈ పట్టీలు. ఇంకా ఓన్లీ పెళ్ళిలో మాత్రమే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత నుంచి వీటిని నేను యూజ్ చేయట్లేదు. సో యూజ్ చేయనివి ఎందుకు మన దగ్గర ఇప్పుడు ఇవి వేసి ఏమన్నా వేరే ఏమైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అంటే ఎక్స్చేంజ్ చేసుకుందామని అయితే తీసుకువెళ్దాం అనుకున్నాను. అంటే ఇప్పుడు ఇవి నాకు ఒక 5000 పడ్డాయి కదా, సో వీళ్ళు తరుగులు అవి ఇవి తీసేసినా ఒక 1000 పోయి ఉంటాయి. కొన్ని రోజులే కదా, 4 నెలలే కదా అయింది అని ఒక 4000 వచ్చిన దాని మీద ఇంకో 3-4 వేలు వేసుకున్నా ఇంకో గ్రామ్ బంగారం వస్తుంది కదా. పోనీ అలా కాదు, ఇప్పుడు నా దగ్గర ఉన్న 28,000కి ఎక్స్ట్రా పైన ఏమన్నా అమౌంట్ పడుతుంది కదా, అది మళ్ళీ నా హస్బెండ్ అడగడం. ఇలా ఈ పట్టీలను వేస్తే వచ్చే అమౌంట్ని అయితే ఆ 4 గ్రాముల బంగారంలో ఎక్స్ట్రా అమౌంట్కి అయితే నేను ఇవి అడ్జస్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. అంటే తెలుసు కదా నాకు ఈ మంత్కి ఎంత అవుతాయి, ఎంత సేవ్ చేయగలను అని. దానికి మించి అయితే నా హస్బెండ్ మాత్రం ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలడు. సో వీటిని నేను అడ్జస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. పాపం అడిగితే ఓకే అన్నాడు, ఒక 1000 2000 వరకు అయితే. ఇంకా అవి కూడా ఎందుకు, ఇవి వేస్తే ఒక 4000 వస్తాయని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఇవి నా మెట్టెలు ఫ్రెండ్స్, ఇవి ఏమంటారు, ఇవి 2 జతల మెట్టలు ఉన్నాయి. నాకు ఈ మెట్టలు అయితే చాలా చిన్నగా కుచ్చుకుంటా ఉన్నాయి. ఇంకా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నా కాళ్ళు ఎంత పెద్దగా ఎంత లావుగా ఉన్నాయో. ఇవి కూడా వేసి వేరే ఏమన్నా తీసుకోవాలి అనుకుంటున్నాను. అంటే కొంచెం నాకు సెట్ అయ్యేటివి, కొంచెం స్టైల్గా ఈ మధ్య డిజైన్స్ మంచిగా వస్తున్నాయి కదా, అలాంటివి ఏమైనా తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇలా అయితే నేను బంగారం కొనటానికి కొంచెం అమౌంట్ని అయితే దాచుకున్నాను ఫ్రెండ్స్. మనం ఆపదలో ఉన్నప్పుడు అమ్మాయిన పెట్టదేమో కానీ బంగారం అయితే నన్ను చాలా టైమ్స్ ఆదుకున్నది. నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ని. బంగారం అంటే ఓ పెద్ద బంగారం అనుకోకండి ఫ్రెండ్స్, జస్ట్ చైను, ఒక బ్రేస్లెట్, 2 రింగ్స్ ఇవైతే నాకు కాలేజ్ డేస్ నుండే ఉన్నాయి. వీటిని అయితే నేను ఎన్ని టైమ్స్ ఎంత కష్టకాలంలో వాడుకున్నానో, నాకు మాత్రమే తెలుసు. నిజంగా చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను, అమ్మ తోడుగా. నేను ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు నాకైతే ఎక్సెప్ట్ నా హస్బెండ్, అంటే ఇప్పుడు నా హస్బెండే, బిఫోర్ అయితే తను అండ్ నా దగ్గర ఉన్న గోల్డ్ తప్ప నన్ను ఆదుకున్న నాదుడే లేడు ఫ్రెండ్స్. అమ్మో నన్ను ఈ బంగారం అయితే అంటే చైను, బ్రేస్లెట్, 2 రింగులు కలిపి ఒక 2.5 తులా వరకు ఉండేటివి నా దగ్గర బిఫోర్ మ్యారేజ్. ఇవి నాకు ఇవి మాత్రం మా అమ్మనే పెట్టింది. పెట్టింది మీన్స్ అంటే ఇంకా అమ్మాయిలకు చేపిస్తారు కదా స్టార్టింగ్ మెచ్యూర్ అయినప్పటి నుంచి చైను, బ్రేస్లెట్, రింగ్స్. సో అలా నాకు చేపించినవి అవైతే నాకు ఫస్ట్ నుండి ఉన్నాయి. ఇంకా అవైతే నాతోనే ఉన్నాయి. ఇంకా చాలా టైమ్స్ అయితే ఆ బంగారం నన్ను ఆదుకున్నది. ఇంకా ఏం చెప్పాలి బంగారం గురించి, ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్. ఒక అమ్మ గురించి ఎంత చెప్పడానికి ఎంతైనా టైం సరిపోదు, బంగారం గురించి చెప్పడానికి అంతే టైం సరిపోదు. అంటే ఇప్పుడు మనకి ఎవరన్నా బాగా కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటే వాళ్ళను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాం కదా. సో నేను కూడా అలానే, నేను కష్టంలో ఉన్నప్పుడు మాత్రం ఈ బంగారం నన్ను ఎన్ని విధాలుగా ఆదుకున్నదో నాకు మాత్రమే తెలుసు, నాకు అండ్ నా హస్బెండ్కి. అంటే ఈ మనీ ఏదో మళ్ళీ నా హస్బెండ్కి ఇచ్చాను అనుకోకండి, నా అవసరాలకు మాత్రమే వాడుకున్నాను. ఇది ఫ్రెండ్స్ నేనైతే మీకు చెప్పాలి అనుకున్నది. సో నేను ఈ మనీని, ఈ పట్టీలను తీసుకొని గోల్డ్ షాప్కి అయితే వెళ్తాను. గోల్డ్ షాప్ అంటే మర్చిపోయాను, ఏ షాప్కి వెళ్ళేది మీకు ఇంకా చెప్పలేదు కదా. ఇది joyalukkas ఉంది కదండి, అందులో తీసుకోవాలి అనుకుంటున్నాము. సో అక్కడికి వెళ్ళి అక్కడ అసలు కాస్ట్ ఎలా ఉంది, 22 క్యారెట్, 24 క్యారెట్ ఎలా ఉంది ఏంటని అన్నీ మీతో షేర్ చేస్తాను.
షేర్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదండి నేనైతే జోయాలుక్కాస్కి వెళ్తాను అని, ఇంకా వెళ్ళాను. ఇది దిల్సుఖ్ నగర్లో ఉన్న joyalukkas అండి. ఇంకా వెళ్ళాను అక్కడికి. నా టైం బాగాలేదో ఏమో కానీ నేను వెళ్ళినప్పుడైతే ఎవ్వరు కస్టమర్స్ లేరండి. ఇగో బయట నలుగురు, లోపల నలుగురు అలా ఉన్నారు. ఇంకా నేనైతే వీడియో తీస్తుంటే అందరు నన్నే చూస్తూ ఉన్నారు. నాకు అలా షై ఫీలింగ్ ఏం లేదు, కానీ ఇంకా మా హస్బెండ్ వద్దులే వీడియో తీయొద్దు, అందరు ఏదో అలా చూస్తున్నారు అంటే ఇంకా ఆపేశాను. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు, మేడం ఏం కావాలి చెప్పండి అంటే నేను చెప్పాను ఇలా గోల్డ్ కాయిన్స్ కొనడానికి వచ్చాము, సో మాకు డీటెయిల్స్ అన్నీ చెప్పండి అంటే ఇంకా ఈ వీడియో అయితే ఈరోజే తీస్తున్నాను.
ఇంకా చెప్పారు.
ఈరోజే అంటే ఈరోజు డేట్ వచ్చేసి June 5 అండి.
ఈ 5th date వచ్చేసి గోల్డ్ ప్రైస్ కాస్ట్ అయితే ఇలా ఉంది అన్నారు. ఒక గ్రామ్ వచ్చేసి 7,420 రూపాయలు అన్నారు. 10 గ్రాములు వచ్చేసి 74,200 పడుతుంది. అది కూడా ఇందులో GST లేదంట, మేకింగ్ ఛార్జెస్ లేవు అంట. GST ఎక్కడైనా 3% ఉంటుందని చెప్పారు. ఇంకా మేకింగ్ ఛార్జెస్ అయితే మనం తీసుకునే ఆర్నమెంట్ని బట్టి మేకింగ్ ఛార్జెస్ అనేవి పెరుగుతూ ఉంటాయి అని అన్నారు. సో నేను కాయిన్ తీసుకుంటా కదండి, మేకింగ్ ఛార్జెస్ ఉండవు కదా అంటే, అలా లేదు మేడం ఉంటాయి అని అయితే అన్నాడు. ఇక్కడ 22 క్యారెట్స్ 24 క్యారెట్స్ అయితే కాస్ట్ చెప్పారు. ఇక నేను అడిగాను, నాకు గోల్డ్ కాయిన్ కావాలండి, డీటెయిల్స్ చెప్పండి అంటే ఇంకా చెప్తున్నాడు. ఒక గ్రామ్ వచ్చేసి 7,420 రూపాయలు పడుతుంది, దీని మీద 3% GST పడుతుంది, అలాగే దీని మీద 4% అయితే డైయింగ్ ఛార్జెస్ అంట. నేను అక్కడే అడిగాను ఏమనంటే, మేకింగ్ ఛార్జెస్ ఏముంటాయండి కాయిన్కి మేకింగ్ చేయడానికి అని అంటే, అదే మేడం దాన్ని మేకింగ్ ఛార్జెస్ అనరు, డైయింగ్ ఛార్జెస్ అంటారు, అంటే అది డై చేస్తారంట, ఏంటో మనీ లాగడానికి ఏమైనా చెప్తా ఉంటారు ఆ గోల్డ్ షాప్ వాళ్ళైతే. ఇంకా చెప్పారు 3% GST, 4% వచ్చేసి డైయింగ్ ఛార్జెస్ అంట. సో ఈ 7,420 రూపాయల మీద 3% GST అంటే 222 రూపాయలు ఎక్స్ట్రా, అండ్ దీని మీద మళ్ళీ 4% డైయింగ్ ఛార్జెస్ అంటే 306 రూపాయలు ఎక్కువ. ఫైనల్గా నాకు ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చేసి 7,948 రూపాయలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎంత అమౌంట్ అసలు. గోల్డ్ ఉండే రేట్ ఒకటి, దీని మీద వేసే రేట్ అయితే ఒకటి ఉంటుంది. ఇక వెంటనే నేను ముందే వెళ్ళేప్పుడే ఎస్జిఓలో చూసుకొని వెళ్ళాను. నేను అనుకున్నాను ఎస్జిఓ కన్నా షాప్లో తక్కువ ఉంటుందేమో, మామూలుగా 7,420 అంటున్నారు కదా, ఎస్జిఓలో చూస్తే 8,106 రూపాయలు ఉంది. ఇంకా షాప్లో తక్కువ వస్తుందని వెళ్తే అక్కడైతే ఇంతకన్నా ఎక్కువే పడుతుంది అనిపించింది. ఇప్పుడు ఏంటంటే ఎస్జిఓలో ఆఫర్స్ పెట్టారు, 8,106 రూపాయల మీద 10% డిస్కౌంట్ వస్తుంది. అది కూడా ICICI card use చేస్తే, అది యూజ్ చేయడం వల్ల ఒక కార్డుకి ఒక అకౌంట్కి ఒక కార్డు యూజ్ చేస్తే 10% డిస్కౌంట్. చూడండి ఒకసారి ఎంత తక్కువ వస్తుంది, 7,294 రూపాయలు తక్కువ వస్తుంది నాకు. అంటే ఆన్లైన్లో ఇచ్చిన దానికి నాకు పడేదానికి 7,295 రూపాయలు. అంటే ఇప్పుడు నేను షాప్లో తీసుకుంటే నాకు ఎంత పడుతుంది, 7,948 రూపాయలు. నేను ఆన్లైన్లో తీసుకుంటే 729, 7,295. అంటే నేను ఆన్లైన్లో తీసుకోవడం వల్ల 650 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఒక గిఫ్ట్ కూడా ఇస్తారండి ఎస్జిఓలో. అది ఒక చిన్న ల్యాప్టాప్ పెట్టుకునే బ్యాగ్ ఒకటి, ఇంకోటి అయితే పౌచ్ అయితే ఇస్తారు. ఈ అంటే ఒక కార్డు మీద ఎంత, ఇప్పుడు నేను 7,000 ఎబోవ్ షాప్ చేస్తున్నా కాబట్టి ఒక గిఫ్ట్, ఎక్స్ట్రా గిఫ్ట్ కూడా వస్తుంది 7,295 రూపాయల మీద. అంటే దీన్ని బట్టి మనకు చాలా బెనిఫిట్ అని అయితే చెప్తాను నేను. మనకి షాప్లో కొంటే ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి, ఏమి గిఫ్ట్ ఉండదు. అంటే గిఫ్ట్ కోసం అని కాదు, సో కొంచెం అమౌంట్ అయితే తగ్గుతుంది. 653 రూపాయలు తగ్గడం అంటే మామూలు విషయం కాదు కదా. సో ఇంకా ఫ్రెండ్స్ నేను 4 గ్రాములు కొనాలనుకున్నా కదా, ఇప్పుడు నేను 1 గ్రామ్ మాత్రమే తీసుకుంటే నాకు ఇంత తగ్గుతుంది. ఇంకా నేను 3 గ్రాములు తీసుకోవాలి అంటే ఇంకా నేను ఎన్ని ఐసిఐసిఐ కార్డులు యూజ్ చేయాలి, ఇంకా 3 యూజ్ చేయాలి. కానీ మన దగ్గర ఎక్కడున్నాయి ఫ్రెండ్స్ అన్ని కార్డులు? ఓన్లీ రెండే రెండు కార్డులు తెప్పిస్తాను అన్నాడు మా ఆయన. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఒక 2 కార్డ్స్ ఉన్నాయంటే అవి అడుగుతాను అన్నాడు. సో ఒక కార్డు మీద అయితే ఒక కాయిన్ పెట్టేస్తాను.
పెట్టేస్తాను.
నేను ఇంకా 3 కాయిన్స్ కొనాలి కాబట్టి ఇంకా నా దగ్గర ఇంకొక ఐసిఐసిఐ కార్డు మాత్రమే ఉంది. ఆ కార్డు మీద ఇంకా నేను 3 యాడ్ చేసుకోవాలి కాయిన్స్ని. ఇప్పుడు ఎస్జిఓలో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక కాయిన్ తీసుకుంటే 10% ఇస్తారు. కానీ ఇప్పుడు నేను 3 కాయిన్స్ యాడ్ చేస్తే ఆ 3 కాయిన్స్ మీద కూడా 1000 రూపీ మాత్రమే డిస్కౌంట్ ఇస్తున్నాడు. అంటే ఒకదానికి మాత్రమే 10%, ఒకదానికంటే ఎన్ని ఎక్కువ పెట్టుకున్నా కూడా 1000 మాత్రమే డిస్కౌంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఎస్జిఓలో 8,106 రూపాయలు ఒక గ్రాము ఉన్నప్పుడు 3 తీసుకుంటే 24,318 పడుతుంది. అందులో 1000 డిస్కౌంట్ చేస్తే 23,318 రూపాయలు మనకి ఆన్లైన్లో అయితే ఆ కాస్ట్కి వస్తుంది. అదే నేను షాప్లో కొంటే ఎంత అమౌంట్ పడుతుంది చూడండి.
ఎంత అమౌంట్ పడుతుంది చూడండి.
ఒక గ్రామ్ వచ్చేసి 7,948 రూపాయలు. దీంతో GST, dyeing charges ఇవన్నీ మనం వాడికి ఎక్స్ట్రా పే చేయాలి. అదే ఆన్లైన్లో అయితే ఇవన్నీ అవసరం లేదు, 1000 డిస్కౌంట్ వస్తుంది. అంటే ఈ 3 కాయిన్ల మీద అయితే కొంచెమే తగ్గుతుంది. కానీ ఇక్కడ మనకు ఇంకో బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్. 3 కాయిన్ల మీద మనం తీసుకుంటే 23,846 రూపాయలు 23,844 రూపీ పడుతుంది షాప్లో కొంటే. కానీ మనం ఆన్లైన్లో తీసుకుంటే ఎంత పడుతుంది? 23,318 రూపీ. దీని మీద మనం అయితే ఎంత సేవ్ చేయొచ్చు అంటే ఆన్లైన్లో కొంటే ఒక 474 రూపాయలు అయితే ఖచ్చితంగా సేవ్ చేయొచ్చు మనం ఆన్లైన్లో కొంటే. దీంతో పాటు మనకి ఇంకా ఒక ఎక్స్ట్రా బెనిఫిట్ ఏముందంటే ఇక్కడ మనకు ఒక అమెరికన్ టూరిస్టర్ ట్రాలీ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరు ఎస్జే ఓపెన్ చేసి 20,000 ఎబోగిన షాప్ చేస్తే ఒక అమెరికన్ టూరిస్టర్ బ్యాగ్ ఒకటి, ఇంకా జొమాటోలో ఏమంటారు ఫ్రీగా ఫ్రీ డెలివరీ ఛార్జెస్ లేకుండా గోల్డ్ మెంబర్షిప్ ఉంటుంది కదా అదొకటి, ఒక 1500 ఛార్జ్ అయ్యే ఎస్జిఓలో కూపన్స్ కూడా ఇస్తున్నారు. సో నేనైతే ఫైనల్గా షాప్లో కన్నా ఈ ఎజియో యాప్లో కొనాలని అయితే ఫిక్స్ అయ్యాను. నేను కొనేప్పుడైతే వీడియో తీసి మీకు క్లియర్గా పెడతాను ఫ్రెండ్స్. సో నేను ఆన్లైన్లో కొనడం వల్ల ఫైనల్గా నేను 1100 అయితే సేవ్ చేశాను 4 గ్రామ్స్ మీద. చేశాను కాదు చేస్తాను, ఇంకా పెట్టలేదు. అండ్ ఎక్స్ట్రా గిఫ్ట్లు ఆల్సో, ఆ గిఫ్ట్లు వచ్చేంత వరకు అయితే మనం చెప్పలేము ఎలా ఉంటాయి ఏంటి అని. సో నేనైతే వచ్చాక అన్నీ క్లియర్గా చూపిస్తాను. సో నేను ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ అయితే ఎస్జిఓలో ఇలా ఆర్డర్ పెట్టాలి అనుకుంటున్నాను. ఆర్డర్ పెట్టేప్పుడైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా గోల్డ్ పంచాయతీ అయితే అమ్మో మామూలు పంచాయతీ కాదు. కొనేది 4 గ్రాములు బాబోయ్, అక్కడ తిరగాలి ఆడు చెప్పేటి వామ్మో. ఇంకా నేను అక్కడ స్కీమ్లు ఇవన్నీ అడిగాను ఫ్రెండ్స్. ఇప్పటికే వీడియో చాలా పెద్దదైంది, ఎవరు చూస్తారండి ఇంత పెద్ద వీడియో బాబోయ్, నాకే చిరాకు వస్తుంది ఇంతసేపు మాట్లాడుతున్నా బాబోయ్ నేను.
మాట్లాడుతున్నా బాబు అని.
ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఈ గోల్డ్ కాయిన్స్ అనేటివి షాప్లో కొనడం కన్నా, అదే జ్యువెలరీ షాప్లో కొనడం కన్నా ఆన్లైన్లో కొనడం బెటర్ అని అయితే నా ఒపీనియన్. సో ఆన్లైన్లో కూడా అజియో యాప్లో ఎలా కొనాలో నేనైతే మీకు చూపిస్తాను. అజియో యాప్ ఓపెన్ చేయంగానే మనకైతే ఆఫర్స్ కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ ఆఫర్స్ అయితే ఐసిఐసిఐ కార్డు మీద 10% ఇన్స్టెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తారు క్లియర్గా. చూడండి ఇక్కడ కాయిన్ ఎలా ఉందో, 19999 puregold అంట, ఫైన్ గోల్డ్ అంట, ఇలా ఫ్లవర్ తోటి వస్తుంది. ఇక్కడ మనకి భయం లేదండి, ఎందుకంటే అన్నీ ట్రస్టెడ్ వన్గా ఉంది. joyalukkas అంటే ఎప్పటి నుంచో ఉన్న బ్రాండే కదా, సో భయపడాల్సిన పని అయితే లేదు. నేను అక్కడ అడిగాను ఆల్రెడీ, అంటే మీ షాప్లో గోల్డ్ ఆన్లైన్లో తీసుకునేది సేమే ఉంటుందంటే సేమే అండి, మాది హాల్ మార్క్ కూడా ఇస్తాము, మీరు అక్కడ కొనుక్కొని నుంచి కావాలంటే ఇక్కడ చెక్కింగ్ కూడా చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు గోల్డ్ ప్యూరిటీ అని అయితే అన్నారు. సో నాకు అక్కడ కొంచెం భయం అయితే పోయింది, సేమ్ గోల్డే అంట, వాళ్ళవే అంట అవి కూడా. సో నేనైతే ఇంకా ఎజియోలోనే కొనాలి అనుకుంటున్నాను. కొనే ముందు అయితే ఫ్రెండ్స్ నేను ఎలా ఆర్డర్ పెడతాను, ఎన్ని పెడుతున్నాను, ఇవైతే ఖచ్చితంగా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ నా గోల్డ్ పంచాయతీ. బాబోయ్ మామూలుగా లేదురా నాయనో, ఇది కొనడానికి మా ఆయన ఒప్పించి నేను డబ్బులు దాచుకొని బాబోయ్ ఏదో తెలియని tension friends. First time invest చేస్తున్నా కదా, ఈ మాత్రం ఉండాలి అని అంటే ఈ మాత్రం ఉండాలంటే ఉండాలి ఫ్రెండ్స్. ఎన్ని ఖర్చులు మానుకొని, ఎన్ని జల్సాలు మానుకొని, అసలు నాకైతే ఎంత షాపింగ్ పిచ్చి అంటే ఎజియోలో పిచ్చి పిచ్చి కొంటా. అలాంటి నేనే కొన్ని నెలల నుంచి కొండ మానేసి, అంటే ఇప్పుడు సేవింగ్ చేసుకుంటాను కదా, రేపు ఫ్యూచర్లో మన పిల్లలైనా మనకంటే రెస్పెక్ట్ ఉంటుంది అని చాలా అంటే చాలా కష్టపడి దాచాను ఫ్రెండ్స్ డబ్బులన్నీ. సో ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాలని ఫిక్స్ అయ్యాను. ఎలాగోలా మా ఆయన్ని అయితే ఒప్పించాను. ఇంకా ఏముందండి, దాచుకోవడము కొనుక్కోవడము, ఇదే నేను ఈ ప్రాసెస్సే ఫాలో అవుదామని అయితే అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ నా గోల్డ్. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, మీకు నేను అంటే మీకు నా సేవింగ్ ప్రాసెస్ నచ్చినట్లయితే, నచ్చడానికి ఏముందిలేండి బాబోయ్, నేను ఫస్ట్ కొంచెం దాచుకున్నా, నెల నెల ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క ఆడోళ్ళు దాచుకుంటూ ఉంటారు, అంతే నేను కూడా చేశాను. కాకపోతే రీసెంట్గానే పెళ్ళయి ఏం జల్సాలు చేయకుండా దాచానని ఒక రిగ్రెట్ అయితే నాకు కూడా ఉంది. ఆ తర్వాత చూసుకోవచ్చులే అని అయితే అనుకుంటున్నాను. అంటే చాలామంది చెప్పారు అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి వెళ్ళొచ్చు కదా అని అయితే, నాకంటూ ఏదైనా ట్రిప్ ఉందంటే అది తిరుపతి అండి. ఆ తిరుపతికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే అంతకు మించి వేరే ట్రిప్ నాకు అవసరమే లేదనిపిస్తుంది. ఆల్రెడీ నేనైతే వెళ్ళొచ్చాను మ్యారేజ్ అయ్యాక. సో ఇంకా మేము మళ్ళీ కూడా వెళ్తున్నాము. అసలు ఇయర్లో ఎన్నిసార్లైనా వెళ్ళాలనిపించే ప్లేస్ ఏదైనా ఉందంటే నాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుపతి, తిరుపతి తిరుమల. ఆ తిరుమలకి వెళ్ళి అక్కడ అబ్బా ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో నాకైతే అక్కడ ఎన్ని రోజులైనా ఆడే ఉండాలనిపిస్తుంది. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అక్కడ అమ్మో అవ్వదు అసలు బాబోయ్, ఎంత కాస్ట్ పెంచారో అన్నీ. అక్కడ వాటర్కి భయపడాలి ఫ్రెండ్స్. అక్కడ వాటర్ తాగాలంటేనే బాబోయ్ 30 రూపాయలు, 60 రూపాయలు ఇస్తే 30 రూపాయలు వాటర్ ఇస్తారు, మళ్ళీ బాటిల్ ఇస్తే తలనొప్పులు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ నా స్టోరీ అయితే. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.